Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని అయితే లైవ్లోకి అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనకు ఒక 176 గజాల plot multi speciality hospital back side అయితే చాలా అంటే చాలా దగ్గరగా అయితే మనం చూద్దామైతే వచ్చేసాము. సో ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు బెంగళూరు హైవే జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఫ్రెండ్స్. మీరు ఆడ అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ వెళ్ళేది. యాక్చువల్గా మన వెంచర్ అయితే హైవేకి సెకండ్ ఫేజ్ వెంచర్ అవుతుంది. హైవే ఫేసింగ్తో ఒక వెంచర్ ఉంటుంది, దాని బ్యాక్ సైడే హైవే మీద నుంచి రోడ్డు కనెక్ట్ అయితే మనకి ఇంకొక వెంచర్ అయితే ఉంటుంది. ఇందులో అన్నీ కూడా 30 ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక 2 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్జు, అందులో ఒక 30-40 కంపెనీలు, యూనివర్సిటీ ఉంటాయి. ఇలా వెళ్తే మనకు జస్ట్ జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇది అరవింద వాళ్ళది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. 4 ఎకరాల్లో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్.